పెద్ద లీడర్లని దూషిస్తే, పెద్ద లీడర్లను విమర్శిస్తే తాము కూడా పెద్ద లీడర్లం అయిపోతాం అనే ఒక భ్రమలో ఉన్నారు. అది తప్పు అని మరి మాజీ DCMS చైర్మన్ vattejanaiahyadav గారు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాకు సిట్టు నుండి నోటీసులు వచ్చినాయని చెప్పేసి ఏదో సిట్టు నుంచి నోటీసులు వస్తే ఏదో క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచినట్టు కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నా. గుర్తుపెట్టుకోండి, జగదీష్ రెడ్డి గారు తొమ్మిదిన్నర ఏళ్ళు పరిపాలించాడు, తొమ్మిదిన్నర ఏళ్ళు మంత్రిగా ఉన్నారు ఇక్కడ. ఏనాడైనా అసాంఘిక చర్యలకు కానీ వేరే వేరే అంశాల జోలికి కానీ ఎప్పుడు వెళ్ళలే. ఇరవై నాలుగు గంటలు కూడా వారి దృష్టి మొత్తం కూడా ఇరవై నాలుగు గంటలు వారి దృష్టి మొత్తం కూడా సూర్యాపేట నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగం మొత్తం ఏ ఏ విధంగా బాగుపడాలి అనే ఒక అంశం మీద తప్పితే ఎప్పుడు కూడా వేరే వేరే అంశాల జోలికి కూడా వెళ్ళలేదు.
ఏందన్నా?
ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం జగదీష్ రెడ్డి గారికి లేదు. ఫోన్ ట్యాపింగ్ కొంతమంది నేర చరిత్ర ఉన్న వారికి చేస్తే చేస్తుండొచ్చు. నీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, నువ్వు పారిపోయినావు కాబట్టి నేను ట్రేసింగ్ ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల పని అది. అంతేగాని ఇటువంటి ట్యాపింగ్ పనులకు జగదీష్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, గుర్తుంచుకుంటే మంచిది. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం, జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని నువ్వు ఆ మీడియాను బెదిరిస్తున్నావు, మీడియాను బెదిరిస్తూ మాట్లాడుతున్నావు అని కొన్ని వ్యాఖ్యలు చేసినావు, కొద్దిగా సరిదిద్దుకుంటే మంచిది. జగదీష్ రెడ్డి గారు మీడియాను ఎప్పుడు బెదిరించలేదు, మీడియాతోటి సఖ్యతగా ఉన్నాడు. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావాన్ని ఒక విఫల ప్రయత్నంగా చూపించేటువంటి కుహన బుద్ధి ఉన్న ఒక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి మీదనే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక విఫలయత్నంగా చేసి తెలంగాణని ఆగం చేసే పరిస్థితి అతను తీసుకొస్తున్నాడు కాబట్టి మరి అతనికి మంచి బుద్ధి చెప్పారు. దాని నుంచి ప్రజలందరిలో కూడా మంచి స్పందన వచ్చింది. మంచిగా చెప్పారు జగదీష్ రెడ్డి గారు, ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పారని చెప్పేసి కూడా అనేక మంది ఆంధ్ర ప్రాంతం నుండి కూడా జగదీష్ రెడ్డి గారికి మరి అభినందనల వెల్లువ వస్తున్నది. దాన్ని పట్టుకొని నువ్వు మీడియాని నీ నీ నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ ఏంది, నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది, నువ్వు మా అంటే బీసీ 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 అని ఒక నినాదాన్ని పట్టుకొని నువ్వు చేసిందే అన్యాయం బీసీలకు, అది గుర్తుంచుకుంటే మంచిది. సరే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కృతం అయ్యాక నువ్వు అనేక పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానేలే. బీజేపీ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానేలే. ఏ పార్టీ నిన్ను రానియకపోతే నువ్వు పోయి తీన్మార్ మల్లన్న గారి పంచన చేరినావు, పంచన చేరి నేను బీసీ నినాదం బీసీ నినాదం అంటున్నావు అని బీసీ నినాదాన్ని ఎత్తుకొని తోటి బీసీలనే తొక్కే ప్రయత్నం చేస్తున్నామని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా వట్టె జానయ్యకి చెప్తా ఉన్నాం. ఇంకొకసారి చెప్తా ఉన్నాం, మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం, జగదీష్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలితే మాత్రం మంచిది కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో పరిస్థితులను నువ్వు మాట్లాడతావా, తీన్మార్ మల్లన్న మాట్లాడతాడా, వాళ్ళతో మాట్లాడిపించుకునే ఏర్పాటు చేయగాని నీ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం, నీ వ్యక్తిగత కక్షల కోసం బీసీ వాదాన్ని ఉపయోగించుకుంటే మేమందరం కూడా బీసీలమే, ఎస్సీలమే, ఎస్టీలమే, మేమందరం కూడా ఊరుకునే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా వట్టె జానయ్య గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే జగదీష్ రెడ్డి గారి గురించి ఈ సూర్యాపేటనే కాదు, ఉమ్మడి నల్లగొండ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకానికి తెలుసు. జగదీష్ రెడ్డి గారి దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి మీద ఉంటుంది, రైతాంగం మీద ఉంటుంది. రైతులకు ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఏ విధంగా ఇవ్వాలి అని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డ వ్యక్తి జగదీష్ రెడ్డి. ఎందుకంటే గతంలో అనేక మంది ఇక్కడ మంత్రులుగా చేసిర్రు, ఉమ్మడి నల్గొండ నుంచి, సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేలుగా చేసిర్రు. ఏనాడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అభివృద్ధిని, నల్లగొండ జిల్లా ప్రజల అభివృద్ధిని, నల్లగొండ జిల్లా అభివృద్ధిని పట్టించుకున్న నాయకుడు లేడు. ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఇక్కడ.